ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ పార్టీనని పీసీసీ మాజీ అధ్యక్షుడు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడు సీడబ్ల్యూసీ గిడుగు రుద్రరాజు అన్నారు. ఇటీవల ఎన్నికల్లో పదకొండు సీట్లు వచ్చిన వైసీపీ అసెంబ్లీ సమావేశాలకు వెళ్లే పరిస్థితి లేనందున ఇక ప్రజల తరపున పోరాడేది కాంగ్రెస్ మాత్రమే అని చెప్పారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీలో ఉన్న పాత మిత్రులను తిరిగి కాంగ్రెస్ లోకి ఆహ్వానిస్తున్నామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం అవుతున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మహిళలకు ఉచిత బస్ సదుపాయం, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు పదిహేను వేల రూపాయల జమ వంటి హామీలు అమలు చేయడం లేదని రుద్రరాజు విమర్శించారు. ప్రత్యేక హోదా, పోలవరం గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రాన్ని అడగడం లేదన్నారు. రాష్ట్రంలో పదహారు మంది ఐపీఎస్ అధికారులను పనిష్మెంట్ పేరుతో కూర్చోబెట్టి జీతాలు ఇవ్వడం సరైన పద్ధతి కాదని హితవు పలికారు. ఫైళ్లు తగలబెడుతున్న ఉద్యోగులు అధికారంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు కూడా ఈ దేశంలో ప్రజలందరికీ కూడా తెలియవలసినటువంటి అవసరం ఉంది.
ఐటీసీ
ఇంకోటి చెప్తే
పన్నెండింటికి స్థానిక క్వారీ సెంటర్లో గల ఐఎన్టీయూసీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ అయిన ఐఎన్టీయూసీ అత్యంత బలమైన కార్మిక సంఘం.
కండువాలు తీసి కండువా అది వెనక నుంచి తీసి కండువా తీసి.
అందులో ఇవాళ పన్నెండింటికి స్థానిక ఐఎన్టీయూసీ ఆఫీసులో కార్యకర్తలు, లారీ డ్రైవర్లు, అలాగే మిషన్ డ్రైవర్లు జాయిన్ అవడం జరుగుతుంది. ఇదే మీ అందరికీ ఆహ్వానం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అక్కడ స్థానిక ఐఎన్టీయూసీ ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమం కొత్త కమిటీని, ఆ యూనియన్ కి సంబంధించిన కొత్త కమిటీని నియమించుకోవడంలో ప్రెసిడెంట్ గా, సెక్రటరీగా కొంతమంది.
అందరికీ నమస్కారం. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు గడిచినటువంటి పది సంవత్సరాలు పూర్తి చేసుకుని పదకొండవ సంవత్సరంలో అడుగుపెట్టారు. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి దేశాలకి వారు అధికారికంగా పర్యటన చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, వారి అధికారిక కార్యక్రమాల మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు తొలి ప్రధానిగా ఉన్నప్పటి నుంచి వీరు ప్రధాని అయ్యే వరకు కూడా అనేక మంది ప్రధానమంత్రులు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకి వాణిజ్యం, వర్తకం, ఇతర వ్యవహారాలకు సంబంధించినటువంటి వాటి మీద వాళ్ళ యొక్క టూర్స్ వేసుకుని వచ్చి వచ్చి ఉండేవారు. అయితే వీరు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో తక్కువ, విదేశాల్లో ఎక్కువగా తిరిగినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేసేది, మీరు చేసినటువంటి పర్యటన వివరాలు ఈ దేశ ప్రజలకి తెలియవలసి ఉంది. ఎందుకంటే కేంద్రం పెట్టినటువంటి ప్రతి పైసా కూడా ట్యాక్స్ పేయర్స్ నుంచి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. ట్రేడ్ ప్రమోషన్ కోసం ఈ దేశం ఎంత లబ్ధి పొందింది, ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఈ దేశం ఎంత లబ్ధి పొందింది, బైలాటరల్ మ్యాటర్స్లో ఆర్ మల్టీలాటరల్ మ్యాటర్స్లో ద్వైపాక్షిక కానీ త్రైపాక్షిక కానీ ఇతర ఒప్పందాల ద్వారా ఈ దేశానికి ఏం లాభం జరిగింది అనేటువంటిది ప్రజలందరూ కూడా తెలుసుకోగోరుతున్నారు. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలకి ఈ దేశంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా దారాదత్తం చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి మైన్స్ కానీ ఇతర దేశీయ సంపద ఏదైతే ఉందో దాని అంతా కూడా అదానీలకు కానీ అంబానీలకు కానీ దారాదత్తం చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. గతంలో ప్రధానమంత్రి గారు ఆస్ట్రేలియా పర్యటనకి వెళ్ళినప్పుడు మనం చూస్తాం, State Bank of India chairman తీసుకుని వెళ్ళి కోలుకు సంబంధించినటువంటి ఒప్పందాలు అక్కడ సంతకాలు పెట్టినటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో అనేకమైనటువంటి ఎలిగేషన్స్ వస్తున్నాయి అదానీ సంస్థ మీద. కాంగ్రెస్ పార్టీగా మా leader of opposition Rahul Gandhi గారు పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఈ దేశం అంతా కూడా కార్పొరేట్లకు దోచిపెడుతోంది భారతీయ జనతా పార్టీ అని. బడ్జెట్ మీద రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపేటువంటి తీర్మానాలు కూడా వారు మాట్లాడితే వారు గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేశారు.
నిన్న కాక మొన్న ఒక వారం రోజులుగా దేశవ్యాప్తంగా ఒక సర్వే సంస్థ ఒక రిపోర్ట్ని బయటపెట్టింది. దాంట్లో ఈ అదానీ, సెబీ వీళ్ళిద్దరి యొక్క రిలేషన్షిప్ను కూడా ఎస్టాబ్లిష్ చేసినటువంటి విషయాన్ని చూసాం. సెబీ చైర్మన్ గారి యొక్క హస్బెండ్ అదానీ సంస్థలో ఉన్నారు. తద్వారా సెబీ ద్వారా అదానీ సంస్థకి లబ్ధి చేకూర్చే విధంగా జరుగుతుంది అనేటువంటి దాని మీద దాని మీద జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఒక జేపీసీని, జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సో డెఫినెట్గా ఈ జరుగుతున్నటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. ధరలు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది కూడా, సో వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి గారు కానీ, ఈ దేశ ఆర్థిక శాఖ కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి Commerce and Trade Promotions Ministry కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ కానీ, సోలోగా ప్రధానమంత్రి గారు విదేశాల పర్యటన చేయడం, లగ్జరియస్ హోటల్స్లో ఉండడం, వారు ఖర్చు పెట్టడం, ఇదంతా జరుగుతోంది. ఈ దేశానికి జరిగినటువంటి ప్రయోజనాల మీద ఈ దేశ ప్రజలుగా, బాధ్యత కలిగినటువంటి పౌరులుగా మేము తెలుసుకోగోరుతున్నాం. ఈ దేశానికి ఎంత లాభం జరిగింది, మీరు ఎన్ని ట్రిప్పులు వేశారు, ఎంత లాభం జరిగింది, ఎన్ని ఈ దేశానికి ఉపయోగకరమైనటువంటి పనులు జరిగాయనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం. ఇక రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి విషయాలు మనందరికీ తెలుసు. మూడు రాజకీయ పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టి డెబ్బై రోజులు అవుతారు. మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా ఏవి కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఈవేళ వరకు తాత్సారం చేస్తున్నటువంటి విషయం. ప్రధానంగా మహిళలకు సంబంధించినటువంటి ఫ్రీ బస్, ఉచిత బస్సు మీద ఆగస్టు పదిహేనవ తేదీ నుంచే మేము వాళ్ళందరికీ కూడా అందుబాటులో తెస్తామని, దానికి ఏం పెద్ద హోంవర్క్ చేయవలసినటువంటి పని ఉందని నేను అనుకోలేదు. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో నాకు చాలా సన్నిహిత మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా నేను వారిని అడగడం జరిగింది, ప్రభుత్వం ఏ విధంగా దీని మీద చర్యలు తీసుకుంది, ఏ విధంగా మనం లాంచ్ చేసాం అనేటువంటి. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకో వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు ఏది కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ముందే తెలిసి ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయలేమని చెప్పి, అయినప్పటికీ కూడా కావాలని చెప్పి ఆనాడు ఎన్నికల అవసరం కోసం ప్రజల్ని భ్రమలో గురి చేయడం కోసం, ప్రజలందరినీ కూడా ఆకట్టుకోవడం కోసం అనేకమైనటువంటి అంశాలను వాళ్ళు చెప్పారు. దాంట్లో పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి విద్యార్థులందరికీ చెప్పడం జరిగింది. దాని తర్వాత రకరకాల స్టోరీస్ లీక్స్ వస్తున్నటువంటి పరిస్థితి.
తర్వాత మనకున్నటువంటి వాలంటరీ వ్యవస్థ మీద కూడా ఇప్పటివరకు కూడా ప్రభుత్వానికి క్లారిటీ లేకపోవడం, ఎక్సెప్ట్ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, ఆ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కూడా ఏదో విధంగా క్యాప్స్ పెట్టి తగ్గించాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. సో ఈ విధంగా రాష్ట్రంలో వాళ్ళు గతంలో ఏవైతే ప్రామిస్ చేశారో మేనిఫెస్టోలో, దాన్ని ఏది కూడా కార్యరూపం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడలేదు. ప్రధానంగా మహిళలకు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్లు కూడా వాళ్ళు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. దాన్ని కూడా ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ చేసినటువంటి పరిస్థితి లేదు. జాతీయ స్థాయిలో.